అందరికీ నమస్కారం కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తుమ్మలపెంట పట్టపాగంలో జల జీవన్ మిషన్ మరియు రోడ్ ప్రాజెక్టు సంబంధించి శిలా పథకం రెండు శిలా పలకం ఈ కూల్చివేసే ఈ శిలా పలకాన్ని కొంతమంది గుర్తు వ్యక్తులు కూల్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బా ట్వంటీ ఫైవ్ అన్న సెక్షన్ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ ఐడివి త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో ఉన్న వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో జిల్లా పథకాలను జేసీబీ ద్వారా నిలిచివేసిన కూల్చివేసిన దానిలో పామంజి యానాదయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయిల తిరుపతి కుమారి రాజు కుమారి శ్రీను అలియాస్ డీలర్ శ్రీను పుల్లు ఏడుపన్ను వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సిపి పార్టీ చెందినవారు తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల టైంలో పామంజి యానాదయ్య కోడూరు జగరాయ్యలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమైండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో తేలిందేమంటే పామంజి యానాదయ దీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయల తిరుపతి సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపెంట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేస్తున్నారు అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్య కాలంలో శిలా పలకాలు తీసివేయమని ఒత్తిడి చేసుకున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయిల తిరుపతి కుమారిసేను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండేపురం చెందిన కోడూరు జగరాయ నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిల్ని జకరయ్య ఇంటి దగ్గర పొలంలో పడేసి ఆ విషయం రాజు తిరుపతి శ్రీనులు కూడా చెప్పినారు ఈ శిలా పలకాల ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పు తప్పుదోవ పాటించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఏడున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొల్లు ఏడుపొండలు మరికొంతమంది కలిసి శిలా పలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చపెట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియా పగలగొట్టింది వీళ్ళు అపోజిషన్ పార్టీ మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలా పలికాల కూర్చున్న కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా పథకాల విద్వాంసాన్ని కప్పిపుచ్చడానికి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియాలో వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలా పథకాల పాల్గొట్టి అపోజిషన్ మీద వృద్ధి ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఇంకా జరుగుతుంది పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తారు మీరు దాన్ని కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతుంది శ్రీధర్ బిఎస్పీ కావాలి